వచ్చే నెలలో మొదలవనున్న శ్రీ gugudu kullai swamy వారి బ్రహ్మోత్సవాల గురించి అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణతో కలిసి నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ నార్పల మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన gugudu గ్రామం ఎన్ని దశాబ్దాలు గడిచినా అభివృద్ధి నోచుకోకపోవడంతో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ gugudu గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తానంటూ ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, నాయకులు ఎంతో హర్షం వ్యక్తం చేశారు.
ముందుగా శ్రీ gugudu kullai swamy వారిని మరియు ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న అనంతరం మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే బండారు శ్రావణి మరియు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, వచ్చిన భక్తాదులు ఎలాంటి అసౌకర్యాలు గురి కాకుండా బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరపాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బ్రహ్మోత్సవాలకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వస్తున్న సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చర్యలు చేపట్టాలని కోరారు. gugudu గ్రామాన్ని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు దత్తత తీసుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ శ్రావణి శ్రీ గారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ సీనియర్ నాయకులు ఆలం వెంకట నరసనాయుడు, జీసీ బాబు, ఆకుల ఆంజనేయులు, ఆకుల బాబు, ఎండోమెంట్ అధికారులు, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, అన్ని శాఖలకు సంబంధించిన మండల స్థాయి అధికారులు, కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం తీయలేదా? పడేసి రాలేదు. నీట్గా తీసుకో.
యజమానస్య గోత్రోద్భవస్య మందల గోత్రోద్భవస్య మహారాజరాశ్రీ లక్ష్మీనారాయణ నామ్య తస్య ధర్మపత్ని హరితా సౌభాగ్యవతి శ్యామలం కాశ్యపక్ష గోత్రోద్భవస్య మహారాజరాశ్రీ రవికుమార్ నామ్య తస్య ధర్మపత్ని హరితా సౌభాగ్యవతి లీలావతి నామ్ని చిరంజీవి శ్రావణి శ్రీ నామ్ని చిరంజీవి సాయి నామ్ని సాయి పవన్ నామ్య సహ కుటుంబానం పునగాల గోత్రోద్భవస్య మహారాజరాశ్రీ సాయి కుమార్ నామ్య తస్య ధర్మపత్ని కిన్నెర శ్రీ నామ్ని చిరంజీవి ఆంజనేయ స్వామి పాదోదకం కోటి జన్మం కృతం పావనం స్వం త్రిశరత్రం త్రిభక్త్యాదివానం చిత్తాదిరవం భజే. లక్ష్మీనాశమారంభకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం ఆంజనేయ స్వామి పాదోదకం కోటి జన్మం కృతం పావనం ఇంద్రియే ప్రతిష్టతే. దీర్ఘాయురస్తు ఆరోగ్యమస్తు దీర్ఘ సుమంగళీ భవ చిరంజీవ చిరంజీవ సుఖే భవ సుఖే భవ శత సంవత్సరం గంధాద్వారయామి గంధద్వారాంధరాదర్శనం నిత్య.
మా gugudu మేము పూర్వం చిన్నప్పటి నుంచి జిల్లా ఇది. gugudu గ్రామం అనేది మండలంలో.
అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్ర దేవస్థానంగా భావిస్తున్నటువంటి మత సామరస్యానికి చిహ్నంగా వెలుగొందుతున్నటువంటి gugudu kullaya swamy ప్రాంగణంలో ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జూన్ ఇరవై ఏడు నుంచి జూలై తొమ్మిది వరకు జరిగే బ్రహ్మోత్సవాల్లో విపరీతమైనటువంటి భక్తాదులందరూ కూడా ఇరు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక నుంచి కూడా విరివిగా భక్తాదులు విచ్చేస్తారు. లక్షలాది మంది ఇక్కడ స్వామివారిని దర్శించుకుని ఆ రోజు వాళ్ళ కోరికలు తీర్చుకునేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు గత సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. దానికంటే మిన్నగా ఈసారి ఇంకా అప్పుడు ఏమైనా లోటుపాట్లు ఉంటే అవి కూడా సరి చేసుకొని ఒక మంచి దేవస్థానానికి వచ్చిన వాళ్ళందరూ కూడా భక్తాదులందరూ కూడా ఒక మంచి అనుభవాన్ని ఇచ్చేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ముందుగానే సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ రివ్యూ ద్వారా అధికారులందరూ కూడా పిలిపించుకొని ప్రతి అధికారికి కూడా దిశానిర్దేశం ఇస్తూ మా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రావణి శ్రావణి గారు, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులైన నర్సారాయణ గారు, ఇతర సర్పంచ్ గారు అందరూ కూడా కూర్చొని ఇక్కడ మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ రోజు నిర్ణయాలు కొన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఈ గ్రామంలో అనేక సమస్యలు ఇంకా ఇప్పటికి కూడా ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలు పూర్తి స్థాయిలో నిర్వహించాలంటే ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటే మంచి ఉద్దేశంతో ఎంపీ నిధుల ద్వారా, అదేవిధంగా శ్రావణి గారు సహకారంతో, మా యొక్క కలెక్టర్ గారి సహకారంతో ఈ గ్రామాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ రోజు దత్తత స్వీకరణ ఈరోజు చేపడతామని చెప్పేసి ఈ రోజు ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఈ రోజు గూగుల్లో ఉన్నటువంటి అనేక సమస్యల్లో ప్రధానంగా ఉన్నటువంటి డ్రైన్ సమస్య, మంచినీటి సమస్య, అదేవిధంగా రోడ్ల విస్తరణ సమస్య దాంతోపాటు చిన్న చిన్న సమస్యలు కూడా ఇక్కడ మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రధానమైనటువంటి సమస్యలన్నీ కూడా నెరవేర్చేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా తొమ్మిది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి mineral water plant already sanction చేయడం జరిగింది. అదేవిధంగా బస్ షెల్టర్ కూడా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్, సీసీ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ సీసీ రోడ్లన్నీ కూడా మేము ఎమ్మెల్యే గారు కలిసి కలెక్టర్ గారి దగ్గర కూర్చొని వెంటనే ఆ యొక్క రోడ్లన్నీ కూడా ప్రపోజ్ తీసుకెళ్లి చేయించడం జరగాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని రోడ్లు కూడా ఇక్కడ అవసరం ఉంది. దాదాపు రెండు కోట్లు విలువ చేసేటువంటి రోడ్ల నిర్మాణం కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా చేయించాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. అదేవిధంగా బ్రహ్మోత్సవాల సమయంలో ఇక్కడ ఏర్పాట్లు భక్తాదులు ఇబ్బంది పడుకోకుండా వాళ్ళకి టాయిలెట్స్ కావచ్చు, వాళ్ళకి బ్యారికేడ్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా అందజేస్తూ అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ఆ రోజు పాల్గొని వచ్చిన వారికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాలని చెప్పేసి ఒక ఆలోచనతో స్వచ్ఛంద సంస్థలు కూడా మేము రోజు పిలుపునిస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఒక కమిటీ వేసుకొని బ్రహ్మోత్సవ కమిటీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, నాకు ఇద్దరికి దృష్టి తీసుకెళ్తే వెంటనే వాటిని పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్తాం ఆలోచనతో ఈ రోజు ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. చాలా మంచి సంప్రదాయంగా ఈ రోజు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క మత సామరస్యంలో ఉన్నటువంటి ఈ రెండు గుళ్ళు, ఆంజనేయ స్వామి అదేవిధంగా gugudu kullaya swamy ఇద్దరిని కలిసి ఈ రోజు భక్తాదులందరూ కూడా ఎంతో పెద్ద తరలి వచ్చి స్వామివారి కృపకు పాత్ర అవుతారు. కాబట్టి నాకు తెలిసి మన ప్రాంతంలోనే కాదు, దాదాపుగా చాలా స్టేట్లలో కూడా చూస్తే కూడా ఈ మత సామరస్యం అంటే ఒకే ప్రాంగణంలో రెండు గుళ్ళు కూడా నిర్మించినటువంటి దాఖలాలు లేవు. అలాంటి గొప్ప వరాన్ని మా ప్రాంతంలో ఉంది కాబట్టి ఈ gugudu kullaya swamy ఉత్సవాన్ని మేము తప్పకుండా ఆ కనీ విని రీతిలో చాలా ఘనంగా నిర్వహించి భక్తులందరూ కూడా వాళ్ళ కోరికలు నెరవేర్చేదానికోసం ఏమేమి కార్యక్రమం చేయాలో అన్ని కూడా చేస్తామని చెప్పేసి నాకు తెలియజేసుకుంటాను, సెలవు తీసుకుంటాను. Thank you. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నార్పల మండలం gugudu గ్రామంలో రాబోయే gugudu kullai swamy బ్రహ్మోత్సవాల కోసం రివ్యూ మీటింగ్ ని ఈరోజు మండల అధికారులతో తీసుకోవడము, దానికి ముఖ్య అతిథిగా మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా రావడం జరిగింది. గతంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మనం పోయిన సంవత్సరము బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా చేసుకోవడం జరిగింది. గతంలో ముందు కంటే ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లను చేసి భక్తులకి, అంటే దాదాపు మనకి మూడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఈ జూన్ ఇరవై ఏడు నుంచి జూలై తొమ్మిది వరకు జరగబోయే ఈ బ్రహ్మోత్సవాలకు భక్తులందరూ కూడా రావడం జరుగుతూ ఉంటది. ఆ ముఖ్యంగా gugudu kullai swamy అంటే మత సామరస్యానికి ఈ ఆ, జిల్లాలోనే ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవాలయము. దీన్ని కూడా మనము టీటీడీతో అనుసంధానం చేసి మరి ఆ ఇక్కడ అభివృద్ధిని చేయాలనే గొప్ప ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉంది అని కూడా ఈ సందర్భంగా ఆ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడ నిర్వహించినటువంటి రివ్యూ మీటింగ్ లో కూడా కనీస మలు మను మౌలిక సదుపాయాలతో ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామము, గతంలో కూడా టెంపరరీ అరేంజ్మెంట్స్ తో కూడా మనము నీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా భక్తులు వస్తున్న వచ్చినప్పుడు వాళ్ళకి వసతులు కానీ, టాయిలెట్స్ రూపంలో బయో టాయిలెట్స్ ని, మొబైల్ టాయిలెట్స్ ని ఇవన్నిటిని కూడా మనం ఏర్పాటు చేసి గతంలో ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా ఏర్పాట్లు చేశాము. దానికి మెరుగ్గా ఈసారి అంబికా లక్ష్మీనారాయణ గారి సహాయ సహకారాలు అండ్ సపోర్ట్ తో ఆయన ఒక గొప్ప మనిషి, గొప్ప ఆలోచనతో ఈ రోజు ప్రభుత్వం ఆ కూటమి ప్రభుత్వం ఉండి మనము ఆ పి ఫోర్ అనే ఒక పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఒక మార్గదర్శిగా ఆ వెనుకబడిన ప్రాంతము సింగనమల నియోజకవర్గం ఒక రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ అయినప్పటికీ ఆయన ఆ ఈ ఒక గొప్ప ఆలోచనతో gugudu గ్రామాన్ని దత్తతగా తీసుకొని ఈరోజు ఆ చిన్న చిన్న సమస్యల నుంచి ఎక్కడ ఆ మనము అభివృద్ధి చేయొచ్చు అనే ఒక ఆలోచనతో అన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్లి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే గొప్ప ఆలోచనతో కూడా ముందుకు రావడం చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ప్రజల తరఫున కూడా. ఆ ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే ఈ బ్రహ్మోత్సవాలని అంగరంగ వైభవంగా ఈ రానున్న ఈ మూడు రాష్ట్రాల భక్తులకు, అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది ప్రతినిధులను కూడా మనము ఆహ్వానించనున్నాము. ఖచ్చితంగా ఎక్కడా కూడా భక్తులకు ఏర్పాట్లలో లోటుపాట్లు లేకుండా కరెంట్ సమస్యనైతేమి కానీ, నీటి సమస్య మీద కానీ, డ్రైనేజ్ సమస్య, శానిటేషన్, ముఖ్యంగా సెక్యూరిటీ పర్పస్ లో కూడా మనము కెమెరాస్ ని గతంలో ఏర్పాటు చేశాము. దాన్ని కూడా ఇంకా ఎక్కడైనా మిస్ అయితే ఖచ్చితంగా అక్కడ కూడా కెమెరాస్ ని ఏర్పాటు చేసే విధంగా ఆ రా వచ్చే భక్తులలో కూడా ఆ వికలాంగులు కానీ, లేదంటే గర్భిణీ స్త్రీలు కానీ, అట్లా స్పెషలీ ఛాలెంజ్డ్ వచ్చే భక్తులకు కూడా సపరేట్ గా వాళ్ళకి దర్శన ఏర్పాట్లన్నీ కూడా చేయాలనే ఆలోచనలో కూడా మనం ఎక్కడ అంతరాయం లేకుండా వాళ్ళకి బ్యారికేడ్స్ రూపంలో, అంటే పర్మనెంట్ గా బ్యారికేడ్స్ ని మనం ఏర్పాటు చేసి వాళ్ళకి ఆ మంచి దర్శనం జరిగే సౌకర్యాన్ని అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని ఈ రోజు ఈ రివ్యూ మీటింగ్ జరగడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా అనుసంధానం అయ్యి రెవెన్యూ, పంచాయతీరాజ్, ఎలక్ట్రిసిటీ, పోలీస్, ఇతర డిపార్ట్మెంట్స్ అందరూ కూడా దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ ఉత్సవాలని పర్సనల్ గా తీసుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లి ఈ బ్రహ్మోత్సవాల్ని సక్సెస్ చేయాలని ఉద్దేశంతో ఈ రివ్యూ తీసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా జిల్లా స్థాయి మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకొని ఇక్కడ స్థానికంగా అభివృద్ధి పనులకు కూడా ఆయన సపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు గూగుడు గ్రామానికి ఒక అంబికా లక్ష్మీనారాయణ గారు వాటర్ ప్లాంట్ ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదే విధంగా బస్ షెల్టర్ ని కూడా తను శాంక్షన్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ బ్రహ్మోత్సవాల్ని చాలా ఆ పెద్ద ఎత్తున ఆ చేయాలి. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కూడా సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రత్యేక ఆ పరిస్థితి ఇక్కడ gugudu kullai swamy, Anjaneya స్వామి కలిగి ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలన్న ముఖ్య ధ్యేయంతో కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులతో సహా ఆ పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇక్కడ జరిగేటువంటి ఆ కార్యక్రమాల్లో సదుపాయాల్లో మెడికల్ ని సిబ్బంది వారికి కూడా తెలియజేయడం జరిగిందండి. ఆ ఖచ్చితంగా ఇప్పుడు రానున్న రోజుల్లో వర్షాలు కూడా అనుకోకుండా పడడం జరుగుతా ఉంది. అండ్ రాష్ట్రంలో కూడా కొంచెం కరోనా కేసెస్ కూడా రావడంని దృష్టిలో పెట్టుకొని స్థానికంగా ఈ ఉత్సవాలు జరిగే టైంలో కూడా కరోనా ప్రికాషన్స్ ని కూడా తీసుకుంటూ ఇక్కడ ఉత్సవాల్ని జరిపించాలని మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే భక్తులకు ప్రజలకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా మాస్క్, ఎందుకంటే రద్దీ ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైతే మీరు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కడా కూడా నిర్లక్ష్యం వహించకుండా ఖచ్చితంగా మాస్క్ ధరించి శానిటేషన్ ని కూడా మీరు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు gugudu జంట దేవాలయాల కుల్లాయి స్వామి, ఆంజనేయ స్వామి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ మా బండారు శ్రావణిశ్రీ గారు అలాగే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారితో పాటు రివ్యూ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఉత్సవాలకు సంబంధించి అన్ని సౌకర్యాలు కల్పించాలని ఇక్కడ మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా అధికారులకంతా సూచించడం జరిగింది. అలాగే ఏమేమి అవసరమో ఈ ఉత్సవాల్లో అనేది ఇక్కడ స్థానిక నాయకులతోనూ అలాగే ఇక్కడున్న ప్రజాప్రతినిధులతోనూ కనుక్కొని ముందు పోతున్నారు. అలాగే మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు ఈ gugudu గ్రామాన్ని దత్తత తీసుకోవడం నిజంగా ఎంతో అభినందనీయం. ఎందుకంటే ఇక్కడ చాలా సౌకర్యాలు లేక ఉత్సవాల్లో ఇబ్బంది పడుతున్న మాట కొన్ని ఏళ్ల నుంచి జరుగుతుందన్నమాట వాస్తవం. అయితే ప్రతి ఉత్సవానికి కొంచెం మెరుగుపడుతూ వస్తుంది, కానీ పర్మనెంట్గా మనకు ఏవి కల్పించలేకపోతున్నాం. అందుకని ఈరోజు ఈ ఈ సమా సమీక్ష సమావేశంలో గట్టి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఎంపీ గారు కూడా ఆల్రెడీ వాటర్ ప్లాంట్ కూడా శాంక్షన్ ఇచ్చేశారు. దాదాపు twenty thousand litres water plant దాదాపు తొమ్మిది లక్షలతో ఇక్కడ కల్పించడం నిజంగా ఎంపీ గారిని అభినందిస్తున్నాం. అలాగే మీరు ఇక ముందుకు పోతే కోనేరు ఇక్కడ అవసరం అనుకుంటే ఆ కోనేరు కానీ నెక్స్ట్ ఇయర్కి వచ్చే నెక్స్ట్ ఇయర్కు స్థలం కేటాయించి కోనేరు కానీ కేటాయిస్తామని దత్తత తీసుకున్న ఎంపీ అంబికా లక్ష్మణ్ గారు చెప్పారు. ఇవన్నీ ఒకసారి మనము చేసుకొని ఇప్పుడు మంచిగా అధికారులందరూ సహకరించి చేసి తర్వాత వచ్చే ఉత్సవానికి పర్మనెంట్ స్ట్రక్చర్ అంతా తీసుకురావాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నామని తెలియజేస్తున్నాం.